హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? వంకాయ అంటే మనందరికీ చాలా ఇష్టం కదండీ! ఈ స్టైల్‌లో ఒక్కసారి పచ్చి రొయ్యలు వంకాయ కర్రీ చేసి చూడండి. టేస్ట్ మీకే తెలుస్తుంది. రైస్‌లోకి, చపాతీలోకి అదురుతుందండి. కావాల్సిన ఐటెమ్స్ టమాటాలు, ఉల్లిపాయలు, వంకాయలు తీసుకోవాలి. ఇదిగా కొన్ని జీడిపప్పుల్ని, గసాలని నానబెట్టుకొని ఉంచుకోవాలి. రొయ్యలైతే నేను ఇక్కడ హాఫ్ కిలో రొయ్యలు తీసుకున్నానండి. కొంచెం పెద్దగా ఉన్న రొయ్యలు తీసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు పాన్ అయితే పెట్టుకొని 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆ ఉల్లిపాయలు సగం ఉల్లిపాయలైతే ఇలా ముక్కల్లా కట్ చేసుకొని, ఆయిల్‌లో వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని, కాస్త కలర్ చేంజ్ అయినంత వరకు వేయించుకొని సైడ్‌కైతే తీసుకోవాలండి. నేను చూపించిన వంకాయల్ని మనం గుత్తి వంకాయలు ఎలా కట్ చేసుకుంటామో అలా విధంగా కట్ చేసుకొని, ఇప్పుడైతే ఆయిల్‌లో వేసుకొని, మంటనైతే సిమ్‌లో పెట్టుకొని, మూత పెట్టుకొని వంకాయల్ని కాస్త సాఫ్ట్‌గా మగ్గించుకోవాలండి. అప్పుడప్పుడు మూత తీస్తూ, కలుపుతూ వంకాయలనైతే సాఫ్ట్‌గా మగ్గించుకోవాలి. ఇప్పుడు అలా మగ్గించుకున్న వంకాయల్ని సైడ్‌కైతే తీసుకోవాలండి. మొత్తం వంకాయల్ని సైడ్‌కి తీసుకోండి. చూసారు కదా వంకాయలు ఎలా మగ్గినాయో, ఆ విధంగా మగ్గాలి. ఇప్పుడు మనం వంకాయలు తీసుకున్న తర్వాత మీకు చూపించిన పచ్చి రొయ్యలను కూడా వేసుకొని, మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని, కాస్త నీరు ఇంకిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా వేగించుకోవాలండి. దగ్గరికి వేగి ఆయిల్ పైకి స్ప్రెడ్ అయిన తర్వాత రొయ్యలనైతే ఇప్పుడు సైడ్‌కి తీసుకుందాము. ఈ రొయ్యలైతే మాకు ఏరులో ఫ్రెష్‌గా పట్టిన రొయ్యలండి. వీలున్నంత వరకు కాస్త పెద్ద రొయ్యలు తీసుకుంటేనే కూర చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ గిన్నెలో ముందుగా వేయించుకున్న ఉంచుకున్న ఆనియన్స్ ముక్కలనైతే వేసుకోవాలి. గసాలని, జీడిపప్పును కూడా వేసుకొని 2 పచ్చిమిర్చిని వేసుకోవాలండి. పండు పచ్చిమిర్చిని. తర్వాత కొన్ని ఎల్లుల్లిపాయ రేకలు, చూసారు కదా అల్లం కాస్త ఎక్కువ పడుతుందండి. అల్లం 2 ఇంచుల వరకు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఓ 2, 3 టీ స్పూన్లు ధనియాలు, ఆల్ స్పైసెస్ అండి ఏముంటాయి వేసుకొని మొత్తం మెత్తగా పేస్ట్‌లా పట్టేసుకోవాలి. ఇప్పుడు అదే పాన్‌లో 2, 3 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని, మనం ముందుగా చూపించిన ఆనియన్‌లో సగం ఆనియన్స్ అయితే మసాలాలో వేసాం. సగం ఆనియన్స్ అయితే ఇలా సన్నగా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 4, 5 పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఆనియన్స్‌ని, పచ్చిమిర్చిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదండీ! ఆ పేస్ట్ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్‌లో పెట్టి పేస్ట్ మొత్తం బాగా వేయించుకోవాలండి. ఎంత బాగా వేగితే అంత బావుంటుంది. ఇప్పుడు కాస్త మగ్గిన తర్వాత మీకు ముందుగా చూపించిన టమాటాలని అలా సన్నగా ముక్కల్లా కట్ చేసుకున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలను కూడా సాఫ్ట్‌గా మగ్గించుకోవాలండి. ఇప్పుడు కాస్త సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. కాస్త కలిపిన తరువాత మనం మూతనైతే పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని సాఫ్ట్‌గా మగ్గించుకోవాలి. కాస్త ఆయిల్ పైకి స్ప్రెడ్ అయినప్పుడు తరువాతైతే మనం కూరకు ఎంత కారం సరిపోతుందో అంత కారం వేసుకోవాలి. మీరు తినే కారం బట్టి కారం అయితే యాడ్ చేయండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక 2, 3 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా మగ్గించుకొని ఉంచుకున్న పచ్చి రొయ్యల్ని, వంకాయల్ని మొత్తం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం బాగా ఒకసారి కలుపుకోవాలండి. మసాలా మొత్తం ఈ రొయ్యలకి, వంకాయకి బాగా పట్టించాలన్నమాట. బాగా వేయించుకొని మూత పెట్టుకొని చాలా సాఫ్ట్‌గా మగ్గించాలండి. ఆ వంకాయలకి, పచ్చి రొయ్యలకి మసాలా బాగా పట్టి ఆయిల్ పైకి స్ప్రెడ్ అయినంత వరకు మగ్గించుకోవాలి. మూత పెడుతూ మగ్గిస్తూ తర్వాత వాటర్ అయితే వేసుకోవాలండి. కూరకైతే కాస్త వాటర్ పడుతున్నాయి. వంకాయలన్నీ బాగా కుక్ అవ్వాలి కాబట్టి ఒక గ్లాసు, గ్లాసున్నర వాటర్ వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటూ అలా దగ్గరికి ఉడికించుకోవాలన్నమాట. ప్రత్యేకించి అయితే ఈ వంకాయలు తెప్పించానండి. కాస్త ఉడకడానికి అయితే టైం పడుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మూత పెట్టుకొని ఎంత బాగా ఉడికించుకుంటే కాయలు అంత టేస్ట్గా ఉంటాయన్నమాట. వీళ్ళు రొయ్యల కంటే వంకాయలకి రుచి ఎక్కువ వస్తుందండి. ఇప్పుడు కొంచెం అంత కరివేపాకు, కొంచెం అంత కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్ట్గా ఉండే రొయ్యలు వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.